tdp నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని Nellore ప్రభుత్వ ప్రధాన హాస్పిటల్ వద్ద 35వ డివిజన్ నేత లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువనేత నూకరాజు మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆయన రాజకీయంగా మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 28వ డివిజన్ ఇన్ఛార్జి చెక్కా సాయి సునీల్ తదితరులు పాల్గొన్నారు. సుమారు 1000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు లక్ష్మీరెడ్డి 35వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు వారి ఆధ్వర్యంలో వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు ఏదైతే Nellore సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి ప్రసూతి ఆసుపత్రిలో దాదాపు 1000 మందికి పేషెంట్లకు మరియు పేషెంట్ అటెండర్లకు ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మంచి మంచి రాజకీయ పదవులు ఆయన అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి 35వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు లక్ష్మీరెడ్డి అన్న గారికి మరియు 20వ డివిజన్ కార్పొరేటర్ చక్కసాయి సునీల్ గారు ఈ రోజు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేశారు. వారికి కూడా మరియు వారి మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.